బంగరు నావా బ్రతుకు బంగరు నావా, నావ నడిపించు సాయి దరికి మేలైన త్రోవా. బంగరు నావా బంగరు నావా బ్రతుకు బంగరు నావా, నావ నడిపించు సాయి దరికి మేలైన త్రోవా. బంగరు నావా. కన్నీటితో కాళ్ళు కడిగి కరములతో సేవ చేసి, మనసులోన వికసించిన కుసుమముతో పూజ చేసి, కన్నీటితో కాళ్ళు కడిగి కరములతో సేవ చేసి, మనసులోన వికసించిన కుసుమముతో పూజ చేసి, అమితమైన ఆనందం పొందగలుగు మనిషి బ్రతుకు బంగరు నావా, బంగరు నావా బ్రతుకు బంగరు నావా. గుండెలోని గూడు కట్టి జ్ఞానమనే ప్రమిద పెట్టి, సహనమనే చమురు పోసి త్యాగమనే ఒత్తి వేసి, గుండెలోని గూడు కట్టి జ్ఞానమనే ప్రమిద పెట్టి, సహనమనే చమురు పోసి త్యాగమనే ఒత్తి వేసి, గాలికి ఊగిసలాడే జ్యోతిని కాపాడు మనిషి బ్రతుకు బంగరు నావా, బంగరు నావా బ్రతుకు బంగరు నావా. మధురమైన సాయిగానం శ్రావ్యముగా ఆలపించి, తేనె కన్న తీయనైన నామమనే నైవేద్యం. మధురమైన సాయిగానం శ్రావ్యముగా ఆలపించి, తేనె కన్న తీయనైన నామమనే నైవేద్యం. నిత్యము సాయికి నివేదించు మనిషి బ్రతుకు బంగరు నావా, బంగరు నావా బ్రతుకు బంగరు నావా. అజ్ఞానము తొలగించి జ్ఞానకాంతి ప్రసాదించు, ముక్తికి శక్తికి మూలము సాయే అని. అజ్ఞానము తొలగించి జ్ఞానకాంతి ప్రసాదించు, ముక్తికి శక్తికి మూలము సాయే అని. నమ్ముకున్న మనిషి బ్రతుకు బంగరు నావా, బంగరు నావా బ్రతుకు బంగరు నావా. సాయినామ స్మరణ మరువబోను క్షణమైన మానుకోను, మంచి మనసు ప్రసాదించి మమతలెన్నో మాకు పంచు. సాయినామ స్మరణ మరువబోను క్షణమైన మానుకోను, మంచి మనసు ప్రసాదించి మమతలెన్నో మాకు పంచు. సాయే దైవం అనుకొని నమ్ముకున్న మనిషి బ్రతుకు బంగరు నావా బంగరు నావా బ్రతుకు బంగరు నావా, నావ నడిపించు సాయి దరికి మేలైన త్రోవ. బంగరు నావా బ్రతుకు బంగరు నావా.